జగన్మోహన్ రెడ్డి గారి బంగారు పాళ్యం టూర్ చూసిన తర్వాత ఆ జన సునామీ, ఆ జన ప్రభంజనం చూసి పాపం నిన్న ఇక మధ్యాహ్నం నుంచి రాత్రి వరకు యెల్లో మీడియా ABN TV5లో వాళ్ళ యొక్క కడుపుబ్బరం, వాళ్ళ యొక్క గ్యాస్ అనేది ఏ రకంగా ఉన్నదంటే వాళ్ళ కడుపు మంట అనేది విపరీతంగా ఉన్నది వాళ్ళకి. అసలు జగన్మోహన్ రెడ్డి గారికి అంత అంత జన ప్రభంజనం వస్తే ఇంకా మీరు కరడుగట్టిన టీడీపీ కార్యకర్తలు కూడా అంగీకరిస్తారు, ఆ జనం వచ్చిన అనేది వాస్తవం. కానీ వీళ్ళు మాత్రం ఆ ఆంధ్రజ్యోతి పేపర్లలో కానీ ఆ TV5 news క్లిప్పింగ్స్లలో కానీ జనమే రాలేదన్నట్టు ఎంత అవాస్తవాలు మాట్లాడుతున్నారంటే, అతను జనం రాకపోవటానికి అతను ఏమైనా లోకేషా చంద్రబాబా? లోకేష్ చంద్రబాబు టూర్లు పెడితే జనం ఎవరు రారు పట్టించు, ఎందుకంటే వాళ్ళందరూ మీడియా మేనేజర్స్ వాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక పొలిటికల్, ఒక పీపుల్స్ లీడర్. ఆయన పాలిటిక్స్లో ఒక పీపుల్స్ లీడర్ చాలా అరుదు. ఎందుకంటే ప్రజల హృదయాలను తాకే అతి కొద్ది మంది నాయకులలో జగన్మోహన్ రెడ్డి గారు ఒకరు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు బయటికి వస్తే ఆ జన సునామీ, దాన్ని చూసే కదా మీరు ఇన్ని ఆంక్షలు, 500 మెంబర్సే రావాలి, దాదాపు 25,000 మంది, 25 చెక్ పోస్టులు, టోల్ గేట్లు, ఇక రకరకాల బారికేడ్లు, ఇక మీకు ఇష్టం వచ్చినట్టు పెట్టుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారి యాత్రను మీరు ఎంత ఆపినా కూడా ఆ యాత్ర అనేది దిగ్విజయంగా సాగింది. జన సునామీ వచ్చారు అక్కడ. కానీ ఇంకా మీరు ఆ ఆంధ్రజ్యోతి పేపర్లలో, ఆంధ్రజ్యోతి ఆ టీవీ యాడ్లలో అవి మానుకోండి. ఎందుకంటే జర్నలిజంలో మరీ ఇక మీరు దిగజారడానికి ఏం లేదు. ఇక ఎంతగా దిగజారాలో అంతగా దిగజారారు మీరు. ఇక దిగజారడానికి వీలు లేనంతగా దిగజారింది ఎల్లో మీడియా. ముఖ్యంగా ఆంధ్రజ్యోతి TV5 అయితే వాళ్ళ నాలుకకు నరం లేదు అసలుకు, ఏది పడితే అది మాట్లాడతారు. ఎన్ని అవాస్తవాలంటే ఇంకా అవాస్తవాల గురించి మాట్లాడాలంటే ఎన్నో వీడియోస్ చేయొచ్చు. కానీ జర్నలిజంలో కొద్దిలో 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 అయినా కూడా వాల్యూస్ ఉండాలి. కానీ ఆ వాల్యూస్ అన్నీ ఆ పరిధి దాటిపోయి కేవలం మీరు చంద్రబాబు నాయుడిని సంతృప్తి పరచడానికి మీరు ఎంతగా దిగజారాలో అంతగా దిగజారుతున్నారు. ఇక దిగజారడం మానుకోండి, ఎందుకంటే ప్రజలు మిమ్మల్ని చూసి అసహించుకుంటున్నారు. మీ సొంత పార్టీ కార్యకర్తలైన సొంత పార్టీ క్యాడర్ కూడా దీన్ని అంగీకరించరు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి జన సునామీ, ఎక్కడికి వెళ్ళినా జన సునామీ వస్తుంది. కానీ మీరు దాన్ని కూడా అవాస్తవాలుగా క్రియేట్ చేయడం అనేది చాలా చాలా.